ఈ దసరా నవరాత్రుల్లో మర్చిపోకుండా ఈ 5 వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే చాలు, మీ తలరాత మారిపోయి విపరీతమైన ధనలాభం కలుగుతుంది. అలానే మీరు కోట్లు సంపాదించడం ఖచ్చితంగా ఖాయము. హిందూ పంచాంగ ప్రకారం ఈ ఏడాది అక్టోబర్ 3వ తేదీన మనకు అంటే శరనవరాత్రులు ప్రారంభం అవుతాయి. అయితే అక్టోబర్ 12న మనకు విజయదశమి రోజున ముగిస్తాయి. ఈ 9 రోజుల్లో దుర్గమాతను మనం 9 రకాల అంటే 9 రూపాలు 9 రకాలుగా మనం ఏంటంటే అమ్మవారిని అలంకరించుకొని పూజిస్తూ ఉంటాము. ఈ నవరాత్రుల్లో అమ్మవారిని ఆరాధించటం వల్ల ప్రతి ఒక్కరి ఇంట్లలో సుఖ సంతోషాలు కలుగుతాయి, సౌభాగ్యాలు పెరుగుతాయి. అలానే కాకుండా ఏంటంటేనండి, నవరాత్రుల వేళ కొన్ని ముఖ్యమైన వస్తువులని మనం కొనుగోలు చేసి మన ఇంటికి తెచ్చుకురావటం వల్ల మనకు ఆ దుర్గాదేవి ఆశీస్సులు కూడా కలుగుతాయి, విపరీతమైన ధనలాభం కూడా కలుగుతుంది. మీ ఇంటికి అంటే డబ్బు బాగా కలిసి వస్తుందన్నమాట. కాబట్టి మీకున్న కష్టాలన్నీ కూడా తీరిపోయి అలాగే సర్వ సుఖాలను మీకు లభించాలంటే ఈ దసరా వచ్చేలోపు మీ ఇంటికి ఎలానైనా సరే ఈ వస్తువులని తెచ్చేసుకోండి, సరిపోతుందన్నమాట. అసలు ఏ వస్తువులని మనం తెచ్చుకోవాలి, ఏ వస్తువులను తెచ్చుకుంటే మనకు అదృష్టం ఐశ్వర్యం కలుగుతుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటంటే కనుకనండి, మనము అంటే దసరా వచ్చేలోపు కనీసం 2 వస్తువులైనా సరే మనం మన ఇంటికి తెచ్చుకోవాలన్నమాట. అలా తెచ్చుకుంటే ఆ తల్లి సంతోషించి మనని అంటే చక్కగా ఏంటంటే కాపాడుతూ ఉంటుందన్నమాట. ఆ వస్తువులు ఏంటివి అంటే కనుక మొట్టమొదటిదండి మీ ఇంటికి తెచ్చుకోవాల్సిన వస్తువుల్లో తులసి మొక్క అండి. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి నవరాత్రుల్లో ఖచ్చితంగా ఒక తులసి మొక్కను తెచ్చుకొని మీ ఇంటి ఈశాన్యం దిశలో పెట్టుకోవాలి. ఇలా పెట్టేసి నవరాత్రులు 9 రోజుల పాటు తులసి మొక్క చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ అంటే తులసి మొక్కను పూజించుకుంటే మీ ఇంటికి అఖండ రాజయోగం లభిస్తుందన్నమాట. ఈ సంవత్సరం అంతా కూడా దుర్గమ్మ ఆశీస్సులు మీపై ఉంటాయి. అలానే కాకుండా డబ్బు సమస్య అనేది తొలగిపోతుంది, కష్టాల నుంచి మీరు బయటపడగలుగుతారు. మీ కుటుంబం అంతా కూడా ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు. కాబట్టి ఖచ్చితంగా మీరు మీ ఇంటికి తులసి మొక్కను తెచ్చుకోండి. ఈ నవరాత్రుల్లో అన్నింటికన్నా ముఖ్యంగా దుర్గాదేవి పటాన్ని కూడా మీరు తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకొని పూజించుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ 9 రోజుల పాటు దుర్గాదేవి భూమిపైనే తిరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ సమయాలలో దుర్గా అంటే ఆ దుర్గమ్మ తల్లిని అంటే ఆ దుర్గమ్మ తల్లి పటాన్ని కావచ్చు, ఆ దుర్గాదేవిని మనం పూజించటం కావచ్చు, మనకైతే మంచి ఫలితాలను తెచ్చిపెడుతుందని చెప్పొచ్చు. ఖచ్చితంగా ఏంటంటే కనుక అమ్మవారు మన కుటుంబంపై ఎల్లప్పుడూ కూడండి ఆమె యొక్క ఆశీర్వాదాన్ని కలిగిస్తుందన్నమాట. మీ ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు నిండిపోతాయి. అలాగే నవరాత్రుల్లో ఆడవారు ఖచ్చితంగా ఏంటంటే తమ పుట్టింటి నుంచి ఒక చీర అలాగే కాకుండా ఒక జాకెట్టు పెట్టించుకోవాలి. ఇలా చేయటం వల్ల అంటే స్త్రీలకు దీర్ఘకాలిక సౌభాగ్యం లభిస్తుంది. మీ భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే ఈ నవరాత్రుల్లో స్త్రీలు తమ పుట్టింటి నుంచి బెల్లం కొని తెచ్చుకోవాలి. అంటే బెల్లాన్ని తెచ్చుకున్న సరిపోతుందన్నమాట. పుట్టింటి వాళ్ళని ఇప్పియమని చెప్పాలి.
ఇలా చేస్తే ఏమవుతుందంటే కనుక ఇంటి వారసత్వం అండి తప్పనిసరిగా మనకు కలిసి వస్తుంది. మన ఆస్తులు రెట్టింపు అవుతాయి, విపరీతమైన ధనలాభం కలుగుతుంది. ధనానికి సంబంధించిన కష్టాలు కావచ్చు, అప్పులు కావచ్చు, అవి తొలగిపోతాయి. అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడగలుగుతామన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఈ నవరాత్రుల్లో ఒక తామర పువ్వును తెచ్చి మీ పూజ గదిలో అంటే లక్ష్మీదేవి పటానికి తామర పువ్వును పెట్టి పూజ చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి నాట్యం చేస్తుంది. అకస్మాత్తుగా ధనలాభం కలుగుతుంది. 3 నెలలలో మీకు ఉండే డబ్బు కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. అంతటి శక్తి ఈ తామర పువ్వుకు ఉంటుంది. ఎందుకంటే తామర పువ్వు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా తామర పువ్వుని కూడా తెచ్చేసి అమ్మవారి పటం ముందు పెట్టుకోవచ్చు. అలాగే స్వస్తిక్ చిహ్నం చాలా శక్తివంతమైనది కాబట్టి ఈ నవరాత్రులు వచ్చేలోపు కావచ్చు, నవరాత్రుల్లో ఏదో ఒక రోజు కావచ్చు, స్వస్తి గుర్తును ఏంటంటే కనుకనండి మీ ఇంటి ముందు అంటే స్వస్తి గుర్తు ఉంటే చాలా మంచిది. మీరు ఏంటంటే స్వస్తి గుర్తును ఖచ్చితంగా వేసుకోండి. ముక్కోటి దేవతలందరూ కూడా సంతోషించి మీ ఇంట్లో కష్టాలు లేకుండా మీ ఇంటికి అంటే కాపాడుతూ ఉంటారు. అలాగే ఈ నవరాత్రుల్లో ఖచ్చితంగా పసుపు అలాగే రాళ్ల ఉప్పును కొని తెచ్చుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇలా తెచ్చుకోవడం వల్ల దరిద్రాలు పోయి ధనవంతుల్లాగా మారిపోయే అవకాశం ఉంటుంది. అలానే లక్ష్మీదేవి ఇంట్లో అడుగుపెట్టి మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందన్నమాట. ఆ దుర్గమ్మ తల్లి కూడా ముఖ్యంగా అలంకరణంగా అండి, అంటే అమ్మవారికి చాలా అలంకరణ చేస్తూ ఉంటాం కదా, 9 రోజులు కూడా రకరకాలుగా అలంకరణలు మనం చేస్తూ ఉంటాం కదా. ఈ అలంకరణ భాగంగా మనం ఏంటంటే కనుక అమ్మవారికి ఎంతో ఇష్టమైనండి పటము. అలానే కాకుండా ఏంటంటే ఆ దుర్గమ్మ తల్లి సంతోషించాలి, మన ఇంటిపై వరాల జల్లుని కురిపించాలి అంటే అలంకరణమైన వస్తువులండి, అలంకరించే వస్తువులు అనమాట. గాజులు, పసుపు, కుంకుమ, కాటుక, ముక్కు పుడక ఇలాంటి అలంకరణ వస్తువులని తెచ్చి మీ పూజ గదిలో పెట్టుకున్న అమ్మవారి యొక్క ఆశీస్సులు మీకు కలుగుతాయి. అమ్మవారి పటం ముందు పెట్టుకుంటే మాత్రం ఆ తల్లి సంతోషించి మీకు చక్కటి యోగాన్ని కలిగిస్తుంది. ఇలా ఈ నవరాత్రుల్లో ఏంటంటే మీరు చక్కగా ఇలాంటి వస్తువులను తెచ్చుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటే స్నానం చేసే నీటిలో 9 రోజులు కూడా అండి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, కుంకుమని అంటే సారీ అండి పసుపుని వేసేసుకుని స్నానం చేస్తే మీరు ధనవంతులు అయిపోతారు. అలానే కాకుండా ఏంటంటే హిందూ ధర్మంలో చాలా స్నానానికి మనం చాలా ప్రాధాన్యత ఇస్తాం కాబట్టి ఇలా చేయటం వల్ల అయితే మీకు ఖచ్చితంగా ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. ఈ వస్తువులన్నీ కూడా పరమ పవిత్రమైన, చాలా శక్తివంతమైన, చాలా శక్తితో కూడుకొని ఉంటాయి కాబట్టి వీటిని తెచ్చుకోవటం వల్ల మన జీవితం మారిపోయి మనకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. ఎనలేని సంపద మన సొంతం అవుతుంది. అలానే కాకుండా మనకు చక్కటి యోగాలు కూడా అంటే మనకు కలుగుతాయి అని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. అలానే కాకుండా నెమలీకలను కూడా మనం ఇంటికి తెచ్చుకుంటే చాలా చాలా అద్భుతమైన ఫలితాలు అయితే మనకు కలుగుతాయి. నెమలీకలను ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకొని మన పూజ పూర్తయిపోయిన తర్వాత ఆ నెమలీకలతో మనం గాలిని విసిరితే అద్భుతమైన ఫలితాలను అయితే మనం చూడవచ్చు. కాబట్టి మీరు నెమలీకలను కూడా తెచ్చేసుకోవచ్చు అనమాట. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి మనము 5 మట్టి గాజులని తెచ్చేసుకొని అమ్మవారి పటం ముందు పెట్టి పూజించుకుని ఆ తర్వాత వాటిని ధరిస్తే మనకు ఉండే అనారోగ్య సమస్యలన్నీ కూడా తీరిపోయి అష్టైశ్వర్యాలు కలగటానికి అవకాశం ఉంటుందని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. పురాణాల ప్రకారం ఏంటంటే కనుక ఇలా మట్టి గాజులను తెచ్చేసుకుని అమ్మవారి పటం ముందు పెట్టి పూజించుకుని ఆ తర్వాత వాటిని ధరించడం చాలా మంచిదని కూడా భావించేవారని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇలా కూడా మీరు ఆచరించవచ్చు.
అలానే ఏంటంటే కనుకనండి, మనం నార్మల్గా ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటించుకుంటూ అమ్మవారిని ఎవరైతే నిష్ట నియమాలతో పూజించుకుంటారో ఖచ్చితంగా ఆ దుర్గాదేవి వారిని అనుగ్రహించి వారికి కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందన్నమాట. అలానే మనకి ఏంటంటేనండి, ఈ యొక్క నవరాత్రుల్లో అక్టోబర్ 3వ తేదీ నుంచి గురువారం నుంచి ప్రారంభం అవుతాయను కదా, 12వ తేదీన ఏంటంటే ముగుస్తాయి. హిందూ మత విశ్వాస ప్రకారం ఈ దేవి నవరాత్రుల సమయాలలో 9 రోజుల పాటు దుర్గాదేవిని 9 విభిన్న రూపాలలో పూజిస్తూ ఉంటారు. ఈ నవరాత్రి రోజుల్లో చేసే పూజలకు చాలా శక్తి ఉంటుంది. భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తే చాలు, ఎంతటి కష్టమైనా సరే, ఎంతటి సమస్యలైనా సరే ఇట్టే పరిష్కారం అవుతాయి. డబ్బు సమస్యలు కావచ్చు, కుటుంబ కలహాలు కావచ్చు, ఇలాంటివి ఏ సమస్యలైనా సరేనండి తీరిపోతాయి. అంతటి శక్తి ఈ నవరాత్రుల పూజకు ఉంటుందన్నమాట. అయితే ఈ నవరాత్రి పూజల్లో అమ్మవారిని ఎలా పూజించాలి, ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, అమ్మవారిని 9 రోజులు ఎలా పూజించుకోవాలి, 9 రోజులు అంటే పూజలు చేయలేని వారు అంటే ఆడవారు అమ్మవారిని ఏ రోజున పూజించాలి, అలానే ఒకవేళ మధ్యలో పీరియడ్స్ వస్తే మనం ఏం చేయాలి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. అలానే మనం ఏంటంటేనండి, శరనవరాత్రుల్లో ప్రధానంగా దుర్గాదేవిని ఆరాధిస్తే చాలా మంచిదనమాట. అక్టోబర్ 3 నుండి మనకు నవరాత్రులు ప్రారంభమవుతాయి. అయితే నవరాత్రులు ప్రారంభం కాకముందే మీ ఇల్లంతా చక్కగా శుభ్రం చేసుకోవాలి. నవరాత్రులు ప్రారంభమయ్యే ముందు రోజు అనగా అక్టోబర్ 2వ తేదీ మనకు అమావాస్య వచ్చింది కదా ఈ రోజు. కాబట్టి అమావాస్య రోజునే ఇంటికి అంటే చక్కగా అండి మీ ఇంటిని శుభ్రం చేసుకోండి. అక్టోబర్ 1వ తేదీనే మీరు మంగళవారం వచ్చింది కాబట్టి మంగళవారం రోజున కూడా ఇంటిని శుభ్రం చేసుకోవచ్చు. ఇలా మంగళవారం ఏంటంటే బూజు దులుపుకోవటం, ఇంటిని క్లీన్ చేసుకోవటం, అలానే కాకుండా రెండవ రోజు సాయంత్రం పూట ఏంటంటే ఇంటిని పసుపు నీళ్ళు చల్లేసి చక్కగా మనము క్లీన్ చేసుకోవాలి. నవరాత్రుల్లో 9 రోజులు పూజ చేసే వాళ్ళు ఖచ్చితంగా ఈ నియమాలు పాటించాలి. వరుసగా 9 రోజులు అమ్మవారిని పూజించలేని వారు నవరాత్రుల్లో ఏదో ఒక రోజు మీరు ఏంటంటే పూజ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ రోజున ఇంటిని శుభ్రం చేసుకోవచ్చు, అమ్మవారి అంటే అనుగ్రహాన్ని మీరు పొందవచ్చు అనమాట. ఈ 9 రోజులు ఏంటంటే కనుకనండి ఏదైనా ఒక రోజున తప్పకుండా మీ ఇంట్లో పూజ చేసుకోండి. 9 రోజులు పూజ చేసుకుంటే ఇంకా మంచిదండి. అలా కుదరని పక్షాన ఏంటంటే ఈ యొక్క నవరాత్రుల్లో అమ్మవారిని పూజించాలన్నమాట. అలాగే కాకుండా దుర్గాదేవి అమ్మవారి పటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకొని అమ్మవారిని పూజించండి. ఈ నవరాత్రుల్లో దుర్గాదేవి పటాన్ని మీ ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే మీకు రాజయోగం కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే స్వయంగా మీ ఇంటికి దుర్గాదేవి వస్తుంది, మీ ఇంట్లో అడుగు పెడుతుందని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఏంటంటే ఈ దసరా లోపైనా సరే అమ్మవారి పటాన్ని అయితే తెచ్చుకోండి. ఇక మీ పూజ గదిలో 9 రోజులు ఈ విధంగా పూజ చేసుకోండి భక్తి శ్రద్ధలతో. ఏం చేయండి అంటే కనుకనండి చక్కగా అంటే అమ్మవారికి ఒక పుష్పం సమర్పించిన చాలండి, దుర్గా తల్లి సంతోషించి మన కోరికలన్నీ కూడా తీర్చి మనకు వరాల జల్లుని కురిపిస్తుంది. మీకు ఉండే ఎటువంటి సమస్యలనైనా సరే తీర్చేస్తుంది, మీ కోరికలన్నీ కూడా తీరేలాగా చేస్తుంది.
ఈ నవరాత్రి అంటే 9 రోజుల్లో మీకు వీలైన రోజు మీ పూజ గదిలో ఉన్న దుర్గాదేవి పటం ముందు దీపం వెలిగించాలి. అమ్మవారికి నమస్కారం చేస్తే చాలు, మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. అలానే కని విని ఎరగని సంపద మీ సొంతమవుతుంది. ఈ నవరాత్రి 9వ రోజులో దుర్గా తల్లిని అంటే భూమిపై సంచరిస్తూ ఉంటుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. మనము అంటే భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తే చాలు, ఆ దుర్గా తల్లి మన భక్తులకు త్వరగా అనుగ్రహాన్ని ఇస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా కూడా మనం పూజ చేయొచ్చు. నవరాత్రుల్లో మనకు ఏంటంటే కనుకనండి, నెలసరి వస్తే మొదటి 4 రోజులు మీరు పూజ గదిలోని అంటే పూజ గదిని మూసేయాలి. 5వ రోజున ఇల్లంతా శుభ్రం చేసుకుని తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవచ్చు. నవరాత్రుల్లో అమ్మవారిని పూజించాలంటే ముందుగా గణపతిని పూజించాలి. కాబట్టి పసుపు గణపతిని తయారు చేసి దుర్గమ్మ పటం ముందు పెట్టి మనం చక్కగా ఏంటంటే పసుపు గణపతిని అంటే ప్రతిష్ఠించి గణపతి పూజ చేసుకోవాలి. కుంకుమ పసుపు వేసి నమస్కారం చేసుకోవాలి. అమ్మవారికి పూజ చేసుకోవాలి. ఈ నవరాత్రుల్లో ఇంట్లో పూజ చేసే వాళ్ళు దుర్గా పటం ముందు పిండి దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. సహజంగా మన ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఇత్తడి కుందుల్లో మనం దీపం వెలిగిస్తాం. అయితే ఈ నవరాత్రుల్లో మాత్రం ఇత్తడి కుందుల్లో మనం దీపారాధన చేయకూడదు. బియ్యపిండితో దీపాలు చేసి అంటే దీపాలు తయారు చేసుకుని అమ్మవారి పటం ముందు పెట్టి మనం పూజ చేసుకుంటే చాలా చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. ఆ తల్లి సంతోషిస్తుంది, ఐశ్వర్యాన్ని కురిపిస్తుంది అనమాట. ఈ విధంగా మీ ఇంట్లో పూజ చేసుకుంటే సరిపోతుందన్నమాట. అమ్మవారిని పూజించవచ్చు. భక్తితో మనం అమ్మవారిని పూజించండి. అలాగే భక్తి ఎక్కడ ఉంటుందో అక్కడ అమ్మవారు అనుగ్రహం ఖచ్చితంగా మనకు లభిస్తుంది. దుర్గాదేవికి ఎక్కువగా ఏంటంటే ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం అండి. ఎరుపు రంగు అంటే అదృష్టానికి చిహ్నం అని కూడా చెబుతూ ఉంటారు. కాబట్టి ఈ నవరాత్రుల్లో ఆ నవరాత్రి సమయాలలో దుర్గాదేవికి ఎర్రటి పుష్పాలతో అమ్మవారికి పూజ చేయించుకుంటే చాలా చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. అలానే కాకుండా ఎర్రటి బట్టలను అంటే ఎరుపు రంగులో ఉండే బట్టల్ని ధరించి పూజ చేసుకున్న మనకు అష్టైశ్వర్యాలు కలుగుతాయన్నమాట. దుర్గాదేవికి పూలతో నైవేద్యంగా పళ్ళు అలాగే స్వీట్లు సమర్పించి 9 రోజుల పాటు పూజ చేస్తే ప్రతిరోజు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. నవరాత్రుల్లో కనీసం 3 రోజులైనా సరే అమ్మవారిని పూజించాలి. అలా పూజించుకుంటే చాలా చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మనం చూడవచ్చు. ఆ ఫలితాలను చూసేసి మనం ఆశ్చర్యపోవచ్చని మనకు పండితులు చెబుతున్నారు. అలానే కాకుండా ఏంటంటేనండి, ఉదయాన్నే నిద్ర లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని మీ పూజ గదిలో ఉన్న దుర్గాదేవి పటాన్ని పూలతో నిండుగా అలంకరించుకుని అమ్మవారిని పూజ అంటే చేసుకోవాలి. పిండి దీపం వెలిగించి పూజ చేసుకుంటే చాలా మంచిదనమాట. నైవేద్యంగా మీరు ఏంటంటే కనుక పంచదార లేదంటే కనుక ఏదైనా చిన్న బెల్లం ముక్కని కూడా అమ్మవారికి సమర్పించి సింపుల్గా కూడా మీరు పూజ చేసుకోవచ్చు. అలా కూడా మీకు అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. భోగభాగ్యాలతో మీ ఇల్లు తులతూగుతూ ఉంటుంది. అనేక రకాల ఇబ్బందుల నుంచి కూడా మీరు బయటపడవచ్చు. ఈ దీపాన్ని వెలిగిస్తే అఖండ ఐశ్వర్యం కూడా కలుగుతుందన్నమాట. ఖచ్చితంగా మీ ఇంటికి రాజయోగం పడుతుందని చెప్పొచ్చు. 9 రోజుల పాటు ఏంటంటే మాంసాహారం తినకూడదు, ఉల్లి వెల్లుల్లి కూడా తినకూడదండి. అలా తింటే ఏంటంటే ఇంటికి పరమ దరిద్రం కలుగుతుందని మనకు పండితులు కూడా చెబుతున్నారండి.